రాజకీయ నాయకులు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అంటే అసలు ఈ మధ్య సిగ్గు, శరం, మానం, మర్యాద ఇవన్నీ వదిలిపెట్టేసిర్రు. అసలు వీళ్ళని రాజకీయ నాయకులు అనొద్దు, వీళ్ళని పర్సనల్గా ఎందుకు టార్గెట్ చేస్తారు? అసలు పర్సనల్గా టార్గెట్ చేసుకోవడానికే మీరు రాజకీయం చేస్తుర్రా ఎట్లా అని చెప్పి అనిపిస్తుంది అనమాట నాకు ఒక్కొక్కసారి సంఘటనలు చూస్తే.
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల హైటు ఈక్వల్ టు అవినాష్ రెడ్డి. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు. అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడు.